మరోసారి చదువుతాను. పోలవరం మండలం బంగారమ్మపేట దుర్గమ్మ అమ్మవారి గుడి దగ్గర నవ్యాంధ్ర సృష్టికర్త ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదో పుట్టినరోజు సందర్భంగా ఏపీ ట్రైకర్ చైర్మన్ బొరగం శ్రీనివాసులు చంద్రబాబు నాయుడుకు కూటమి నాయకులు, కార్యకర్తల, అభిమానులు శుభాకాంక్షలు తెలియజేశారు. ఏపీ ట్రైకర్ చైర్మన్ బొరగం మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అష్ట ఐశ్వర్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని ప్రత్యేక పూజలు నిర్వహించమని ఆయన తెలియజేశారు. అనంతరం కేక్ కట్ చేసి నాయకులకు, అభిమానులకు, ప్రజలకు పంచిపెట్టారు.
బ్రాహ్మణే నామధేయాః సకుటుంబస్యాః దేవాంశనామధేయాః పైలాడగోత్రోద్భవస్య శ్రీనివాసరావు
నలుగురి నలుగురు కుర్రాడు దేవాన్స్.
వచ్చేయండి. దేవాంశ అండి. ఏమండి?
మీది మీ
మీరేమో పైడివాడ గోత్రోద్భవస్య శ్రీనివాసనామధేయాః ఓం అమరత్రమేధస్య మామూలుగా అందరూ చెప్పండి. దండం దండం పెట్టండి. మమ అనుకోండి. సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య మనోవాంఛా ఫలసిద్ధ్యర్థం అఖండ శరీరసిద్ధ్యర్థం సకల వ్యవసాయ వ్యాపార ఉద్యోగ అనుకూల కటాక్ష సిద్ధ్యర్థం రాష్ట్ర అభ్యుదయ ఉన్నత ఉన్నత స్థిరత్వ సిద్ధ్యర్థం శ్రీ మహాలక్ష్మీ మహాకాళీ మహాసరస్వతి రాజరాజేశ్వరి భవానీ లలితా దుర్గాంబికాయ నమః. బాలదుర్గాంబికాయ నమః. ఓం ప్రకృత్యే నమః. జన్మదిన మహోత్సవకాలే సకల కార్య దిగ్విజయావృభ భవభేదప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః.
గురుగారు.
ఓం విభక్తే నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మయాయ నమః. ఓం నమః. ఓం హృదయే నమః. ఓం స్వాహ. మహాలక్ష్మీ మహాకాళీ మహాసరస్వతి రాజరాజేశ్వరి భవానీ లలితా దుర్గాంబికాయ నమః. ఇందుశీతలాయ నమః. ఓం ఆకాశన్యే నమః. ఓం ప్రియే నమః. ఓం ఆత్మయే నమః. ఓం ధాన్యలక్ష్మీ నమః. ఓం శ్రద్ధయే నమః. ఓం వరదాయ నమః. ఓం సుఖవేద్య సదానందాయ నమః. ఓం వరలక్ష్మీ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్మీయే నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభావర్తే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం నిత్యే నమః. ఓం వసుదాయ నమః. ఓం వసుధారిణ్యే నమః. ఓం కమాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం లోకశోక వినాశిన్యే నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం బ్రహ్మాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మాస్తాయ నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం శుక్ర ఇందుశీతలాయ నమః. ఓం ఆకాశన్యే నమః. ఓం ప్రియే నమః. ఓం ఆత్మయే నమః. ఓం ధాన్యలక్ష్మీ నమః. ఓం శ్రద్ధయే నమః. ఓం వరదాయ నమః. ఓం సుఖవేద్య సదానందాయ నమః. ఓం వరలక్ష్మీ నమః.
మా వాడు అన్ని చూసేస్తాడండి బాబు. టైం లేట్ అయింది.
ఫోటోలో మిస్ అయిపోరు.
ఊరు అనగానే ఇంకా
మా వాళ్ళు ఈదులోనే, మా ఆడపడుచు సాగర్ వాళ్ళు వచ్చి కూడా ఈదులోనే. వాళ్ళ పిల్లలతో చదువుకున్నాడా? అదే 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 అదే.
ఇక బాగానే
అంటే మా ఆవిడ మా అత్తయ్య గారు దగ్గర మా నాన్నగారు మా నాన్నగారు సత్యనారాయణ గారు మా అత్తయ్య గారు బాగా దగ్గర. ఆ ఊళ్ళో నేను వెళ్దాం అన్నాను.
పెట్టండి ఆయనకి సూపర్. ఓకే అండి, ఓకే ఓకే అండి.
అయింది.